కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలోని 10, 40, 3, 2 వార్డులకు సంబంధించి టీడీపీ జనసేన పార్టీకి చెందిన యువకులు సోమవారం ర్యాలీతో హోరెత్తిస్తూ వచ్చి కావలి MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గతంలో వీరిలో కొందరు తెలుగుదేశం, జనసేన మద్దతుదారులు కాగా ముఖ్యమంత్రి జగనన్న పాలనా తీరు తమను ఆకర్షించిందని, ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే హ్యాట్రిక్ సాధించేందుకు తమ వంతు పనిచేస్తామంటూ ముందుకొచ్చారు. ఈ సందర్భంగా కావలి MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దుతున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి విధానాల పట్ల యువత ఆకర్షితమవుతోందన్నారు. అతి తక్కువ సమయంలో 4 లక్షల ఉద్యోగాలిచ్చిన ఘనత మరెవరికీ లేదని, విద్యార్థులు యువత భవిష్యత్ కోసం అవిరాల కృషి చేస్తున్న జగనన్న పాలనపై అన్ని వర్గాలకు విశ్వాసం పెరుగుతుందనేందుకు యువకుల మద్దతు వెల్లువెత్తడమే నిదర్శనమన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, పందిటి కామరాజు, షాహుల్, కనపర్తి రాజశేఖర్, కుందుర్తి శ్రీనివాసులు, పరసు మాల్యాద్రి, అల్షద్, మున్నా, మహబాషా, బాబు, వైవి కళ్యాణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మన MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి మన MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి మన MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చదువు కోసం ఇస్తున్న ఇంపార్టెంటు, విద్యార్థులకు చేస్తున్న మంచి పనులు, ఇవన్నీ కూడా గమనించి ఈరోజు పెద్ద ఎత్తున యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు చాలామంది కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు. వీరు పవన్ కళ్యాణ్ సీఎం కావాలని మేమెంతో కూడా శ్రమించాము. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ మమ్మల్ని అంతా కూడా మోసం చేసి చంద్రబాబు నాయుడు గారికి పల్లకి మోసమే ధ్యేయంగా, అదేవిధంగా ఈరోజు మతతత్వ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని చెప్పి కొంతమంది ముస్లిం యువకులు, అదేవిధంగా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, కొంతమంది తెలుగుదేశం నాయకు కార్యకర్తలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. వీరంతా కూడా జెండా చెట్టు నుంచి ఈరోజు ఊరేగింపుగా అశ్వాన్ని పెట్టుకుని రావటం నిజంగా వారందరినీ కూడా అభినందిస్తున్నాను. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యువతకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఉంటుంది. తప్పకుండా జగనన్న చదువుకునే విద్యార్థికే కాదు, రైతాంగానికే కాదు, పేదవారికి ఎప్పుడు కూడా అండగా ఉండే వ్యక్తి. అందుకే ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, మనం పేద పట్ల పోరాడుతున్నాం, పెత్తందారు వైపు చంద్రబాబు నాయుడు గారు పోరాడుతున్నారు. కాబట్టి ఈ విజయంలో మనకి సైన్యంగా ఉండేది పేద ప్రజలు. కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఈ జరగబోయే కురుక్షేత్రంలో తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుతున్నాడు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు కావలి నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికలు సంస్కారానికి, అదేవిధంగా అహంకారానికి జరుగుతున్న యుద్ధం. కాబట్టి ఈ యుద్ధంలో ప్రజలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి నియోజకవర్గం ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ కోరుకునేది ప్రశాంతంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ సంతోషంగా వారి వారి పనుల్లో బిజీగా ఉండి ప్రతి ఒక్కరు ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడమే ధ్యేయంగా మేమంతా కూడా పనిచేస్తున్నామని కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. పేద ప్రజలకి మంచి చేసే జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, లేదా పేద ప్రజల్ని అనేక హామీలు ఇచ్చి మోసం చేసే చంద్రబాబు నాయుడు కావాలనేది కూడా డిసైడ్ చేసుకోవాలని కోరుకుంటూ, ఈరోజు ఈ యువతంతా కూడా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినందుకు వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిన యువకుడు, ఉత్సాహవంతుడు అజ్జుకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అజ్జుతో పాటు మున్నా, బాబు, కన్నా, నాయబ్, ఆభాష మరియు ఇతర ముఖ్యులందరికీ కూడా ప్రత్యేక మనోహరు, వీరందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.